ఎల్వీ నగర్ నియోజకవర్గం దిల్షుప్ నగర్ లోని ప్రసిద్ధిగాంచిన గడ్డి అన్నవర క్షేత్రం ధనుర్మాస సందర్భంగా వైకుంఠ ఏకాదశి సందర్భంగా శనివారం గడ్డి అన్నవర క్షేత్రంలో ఉత్తర ద్వార దర్శనం భక్తులకు కల్పిస్తున్నామని చైర్మన్ ఊర నరసింహ గుప్తా తెలిపారు చాలా గ్రాండ్గా చేస్తాము దానికి కూడా మేము అందరూ భక్తులకు మనవి అందరూ కూడా వచ్చి దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాము పదకొండవ తారీఖు నాడు స్వామివారి కడారే ఉత్సవం జరుగుతుంది దానికి నూట ఎనిమిది గంగాలలో ప్రసాదాన్ని పెట్టి చాలా బ్రహ్మాండంగా ఆ అర్పణ చేస్తాము స్వామివారికి అర్చన చేసి దాన్ని ఆరగింపు చేస్తాం ఎంతో పెద్ద ఉత్సవం ఇది ఆ ఉత్సవంలో కూడా అందరూ కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాము తర్వాత పద్నాలుగో తారీఖు అమ్మ గోదాదేవి విష్ణుమూర్తుల కళ్యాణోత్సవం ఉంటుంది ఆ రోజు ఆ కళ్యాణానికి కూడా అందరూ కూడా పాల్గొని విరివిగా ఈ యొక్క టెంపుల్ను దర్శించుకొని సాంగారి ఆశీస్సులు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాము పదిహేనో తారీఖు సామూహిక సచన ఉంటాయి స్వామి యొక్క సత్యనారాయణ వ్రతాల్లో కూడా పాలు పంచుకొని అందరూ కూడా ఈ సత్యనారాయణ వ్రతాన్ని చేసి మీ యొక్క స్వామి యొక్క ఆశీర్వచనం తీసుకోవాలని చెప్పి మనసా వాచ కోరుకుంటూ మీ అందరికీ ఇదే ఆహ్వానంగా భక్తులందరికీ కూడా మేము ఇచ్చేస్తూ ఉన్నాము తప్పనిసరిగా వచ్చి ఈ యొక్క టెంపుల్ను దర్శించుకొని చేయవలసిందిగా మనసా వాచ కోరుకుంటున్నాం ఓం విరణ కట సత్యనారాయణ స్వామికి జై ఇది లక్ష్మీ కోటి ఏకాదిశం కమ లక్ష్మి వైకుంఠ ఏకాదశం ఉత్తర ద్వారా దర్శనమి శ్రీవత్స స ఇది ఒక మార్గ శ్రీవత్స స ఈ మార్గశర్మసంలో ఉత్తయ ధనూర్ మాసంలో ఈ ధనూర్ మాసం కూడా మన 16వ తారీఖు నుంచి విదేశాము 16 తేదీ देखो పదిహేనో తారీఖు జనవరి ఒకటో జనవరిలో కథమైపోతుంది ఆ దాంట్లోనే ఇప్పుడు వైకుంఠ ఏకాదశి ముక్కోటే ఉత్తర ద్వారా దర్శనం అనేది ఈ మాసంలో జరుగుతుంది కాబట్టి వైకుంఠ ఏకాదశిని వీర వెంకట స్వామి టెంపుల్లో చాలా గ్రాండ్గా నిర్వహిస్తూ ఉన్నాము ఈ ఇది వైకుంఠము అండ్ కైలాసము కలిసి ఏ విధంగా ఉన్నది అనే భావాన్ని ఇక్కడ చూపించుకుంటూ ఈ యొక్క డెకరేషన్ను మేము చేస్తున్నాము ప్రజలకు అందరికీ కూడా ఈ యొక్క భక్తి భావన ఇది కలగాలి ఈ యొక్క టెంపుల్ అభివృద్ధికి రావాలని చెప్పి మీ అందరినీ మేము ఆహ్వానిస్తూ మీ ద్వారా భక్తుల ప్రతి ఒక్క భక్తునికి ఈ వీర వెంకట సత్యనారాయణ స్వామి యొక్క దర్శనం చేసుకొని ఉత్తర ద్వారా దర్శనం చేసుకొని అశిస్సులు పొందాలని చెప్పి మేము కోరుకుంటున్నాము ఈరోజు ఉదయం ఐదున్నర ఆరు గంటలకు ఈ అమ్మ గోదాదేవి యొక్క ఈ ధనుర్మాసం పట్టణం జరుగుతూ ఉంది డైలీ ఆ పట్టణాన్ని కూడా అందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాము ఇది దాని ప్రకారంగా మన పదిహేడో తారీఖు నుంచి స్టార్ట్ అయింది ఇరవై మూడో తారీఖు నాడు ఉదయం నాలుగున్నరకు ద్వార దర్శనం ఇది వైకుంఠ ఏకాదశి అని అంటారు వైకుంఠ ముక్కోటి ఏకాదశి అని అంటారు ఎన్నో పదాలు ఉన్నాయి ద్వార దర్శనం అంటే చాలా ఇది స్వామివారికి ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకొని టెంపుల్ను దర్శించుకోవడం జరుగుతుంది తర్వాత ఆ రోజు విష్ణు సహస్రనామం భక్తులచే ఇరవై నాలుగు గంటలు ఉదయం ఇరవై మూడో తారీఖు ఉదయం ఆరు గంటలకు స్టార్ట్ అయిందంటే ఇరవై నాలుగు ఉదయం ఆరు గంటల వరకు ఈ విష్ణు సహస్రనామాన్ని కొనసాగించాలని మేము నిర్ణయించుకున్నాము ఆ యొక్క భావన భక్తి కలిగిన వారు అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ విష్ణు సహస్రనామాన్ని అందరూ కూడా పఠించి ఇచ్చేయాలని చెప్పి మేము అనుసావాల్చ మీ అందరిని కోరుకుంటూ భక్తులందరికీ కూడా ఇదే మా యొక్క ఆహ్వానము తప్పనిసరిగా మీరు ఈ వైకుంఠ ఏకాదశి పాల్గొని విష్ణు సహస్రనామాన్ని జయప్రదం చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాము